పిల్లగా పేపర్ పోయంటగా గా హ ఆ రంగు చూస్తే తెలియట్లే వీల్లు ఆల్లే హూ ఆ లీలే అంత టివి లేఫీ ఫోన్ ఫేఫర్ బాయ్ అంట ఫేఫర్ బాయ్ కురుకలు పెట్టి పిలిచిన ఆర్మీలను సఫర్గా గుసక చెవులు కొరుక్కుంటారు గుసగు సక్కు సగుసక్ అయ్యా అందరూ వచ్చేసినట్టేనా మొదలు పెట్టమంటారా ఒక రెండు నిమిషాలు ఆగండి మా బావగారు రావాలి జై చూసుకో నడవండరా పక్కనే తిరుగుతున్నామని పక్కనే నడవకూడదురా అగో మాటల్లోనే వచ్చేసిండు సారీ సారీ లేట్ అయింది క్షమించాలి కూర్చోరా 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 అమ్మా నమస్కారం కంగ్రాట్స్ అమ్మా బావు గారు అల్లుడు అవును బావా చక్కగా ఉన్నాడు అమ్మా క్షమించాలి ఆలస్యమైంది పంతులు గారు గద్వాల్ రెడ్డి గారి కుమార్తె చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి ధరణికి మాదాసి నారాయణ ఏకైక కుమారుడు చిరంజీవి రవికి వచ్చే శ్రావణ మాసం నాలుగవ తారీఖు రాత్రి పన్నెండు గంటల ఒక్క నిమిషములకు పెళ్లి జరిపించడకు పెద్దల సమక్షంలో నిర్ణయించడం అయినది ఇరువురు కూడా తాంబులాలు ఇచ్చిపుచ్చుకోండి కాస్త నవ్వండరా శుభకార్యానికి వచ్చారా వచ్చారా బావా తప్పు వాళ్ళది కాదు నీది కూతురికి ఎంగేజ్మెంట్ ఏ చెప్పావు కానీ ఎవరితో మాత్రం చెప్పలేదు నువ్వు ఎన్నిసార్లు నన్ను సంబంధాల గురించి అడిగావు ఎలాంటి సంబంధాలు తెచ్చాను ఎంత గొప్ప సంబంధాలు తెచ్చాను నువ్వన్నింటినీ వద్దు వద్దు అని పక్కన పెట్టావు పోనీ ఎంతకంటే గొప్ప సంబంధం తెచ్చావా ఒక పేపర్ బాయ్ ని ఇంటర్ గా తెచ్చుకోబోతున్నావు రేపటి నుంచి నీ కూతురు వాడు సైకిల్ ఎక్కి ఇల్లు ఇల్లు తిరిగి పేపర్ పేపర్ అంటూ పేపర్ అమ్ముకోవాలి అమ్ముకుంటా నీ కూతురు అమ్మాయి ఇష్టపడిందిరా డాడీ నాకు బావి కూడా ఇష్టం అంటుంది అమ్మాయి తోసేస్తావా బావిలోకి ఏం మాట్లాడుతున్నావు బావ నువ్వు బంగారాన్ని ఎనపెట్టులో పెట్టినా బంగారం బంగారమే ఎనపెట్టి ఎనపెట్టే చాలా గట్టిగా ఉంది కదా అని ఎనపగురుసు మెళ్ళ వేసుకుంటామా కుక్క మెళ్ళ వేస్తాం కాదు మేము మెళ్ళనే వేసుకుంటామని చెప్తున్నారు చూస్తూ ఊరుకోమంటారా మావయ్య మావయ్య కాబట్టే మాట్లాడుతున్నా ఇది గద్వాల్ రెడ్డి గారింట్లో పెళ్లి ఆలోచించమని చెప్తున్నా ఆలోచించే నిర్ణయం తీసుకున్నా మావయ్య మీకు ఇష్టం ఉంటే పెళ్ళికి రండి లేదంటే మానేయండి చాలా నమస్కారం రా బాబు ఏడుస్తావు చూడదరు ఉన్నదొక్క జీవితం అది మనకు నచ్చినట్టు బ్రతకాలి రవి నేను మహారాణిలా చూసుకుంటాడన్న నమ్మకం మాకుంది ఏంటి ఇంకా డొల్గా ఉన్నాం సరే రవికి ఫోన్ చేయి అందరం కలిసి వెడ్డింగ్ కార్డ్ సెలెక్ట్ చేసుకుని బాహుబలి సినిమాకి వెళ్దాం యూఎస్ లో మిస్ కదా బాబు బేబీని కూడా దొలక ఫోర్ కిల్కిల్ కిల్ కిల్ బాసి నేర్చుకుంటుంది

కదా నేను తీసుకొని వచ్చేస్తే మీరు పోండి కోసం ఇంగ్లీష్ రాదు కదా సినిమా మంచి హిట్ అయింది కదా కంటి కనిపిస్తే పాపమే తినకపోతే వాళ్ళిద్దరే వస్తారు ఇదిగో బాబు ఉప్పు కారం బ్యాలెన్స్ గా వేసి నిమ్మకాయ ఫుల్ గా పిండి ఒక పొట్లం కట్టు కట్టువంటి గుండ్రంగా ఉందిరావు హెలా యూ మ్యాన్ యాక్సిడెంట్ ఎంత బాగుంటే ఇంకా అది ఎంత బాగుంటుందో పల్లీలు కొనిస్తా పడుకుంటావా బేబీని బేబీ అని ఫిలిస్టట్ చేసింది ఎవరు రాడు నేనే రా అయితే అయితే ఏంటి ఏం పిలుపు బేబీ కూసో కూసా కట్లర్ స్కాచ్ రెండు నువ్వు కాలిగా ఉండలేవ కెరక నువ్వు ఇవి నాకుతా ఉండు నేను వాళ్ళని పీకుతా ఉండు నువ్వు కాలు మీద కాలు వేసుకొని తిను నువ్వు అవి కొతంబెట్టే లోపట వాళ్ళని కతం పెడతా చేసుకా ఏం రాబాయ్ నీ బిడ్డపు వచ్చినయి అంటారా సే సారీ టు బేబీ సార్ సారీ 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 సూపర్ బేబీ ఉమ్మా పెళ్ళికొచ్చి పెళ్లి ఫిక్స్ చేసుకున్నాడు కమ్ లెట్స్ గో ఏ రవి నేను ముందే చెప్తున్నా ధరిని పెళ్లి చీరే మాత్రం నా నెల జీతం మొత్తం పెట్టి కొంటానురా నువ్వు ఆకపోతే వస్తావేంది నేనే తీసుకుంటానని చెప్పినా కదా సరే వదిలే నన్నా మరుదం కలిసి రిసెప్షన్ కొన్నాళ్ళు అయ్యో బాబు మీరా ఎక్కడ లోపలండి కింద వస్తావ్ ప్లీజ్ మీరా రండి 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 బాబం రండి కూర్చో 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 ఈ టైంలో లో వచ్చారు ఏంటండి పద్దట్ నుంచి పెళ్లి షాపింగ్ చేస్తూ వచ్చేసరికి ఈ టైం ఏందండి ఆ యాక్చువల్లీ మార్నింగ్ డాడీ తిచరం అన్నరు ఇది డబ్ అండి మా పద్ధతి ప్రకారం మగ పెళ్లి వారి బట్టలకు ఆడ వారు ఇస్తారండి ఏంటి బాబు ఇది మాకు డబ్బులు ఎందుకు అయినా ఉన్నంతలే మేము కొనుకుంటాం లేండి పర్లేదా ఇంత బరువు మా మీద రేపు మా ఇంటి లక్ష్మి మీ ఇంటికి రాబోతుంది ఎలా మోస్తారు నా కూతురులాగా చూసుకుంటానయ్యా ఏ మాట్లాగే తర్వాత ముందు పోయి చాయ్ పదవుతుంది అంకుల్ ఈ టైంలో చాయ్ ఏంటి అంటే ఉంటే అన్నమే పెట్టండి అంటే ఈ షాపింగ్ లోపడి పొద్దు నుంచి అసలు ఏం తినలేదు చాలా ఆకలిస్తుంది రెండు నిమిషాలు తయారు చేస్తాను అంటే ఉన్నదే పెట్టండి అంటే రేపు పెళ్ళాయక మా చెల్లికి రోజు స్పెషల్ చేసి పెట్టరు కదా అంకుల్ వాటర్ ఏంట్రా అలా కలుపుతున్నావు ఆంటీ నాలుగిళ్లల్లో వంట పని చేస్తుంది ఇంట్లో రోజు నాలుగు రకాల కూరలు ఉంటాయనుకున్నావా ఏంటి తిను ఏంట్రా కారంగా ఉందా కూర ఎక్కువ తినకూడదని కారం ఎక్కువ వేసుకుంటారులే అటు ఇటు చూస్తున్నా కొట్టు కారం తింటూ గీ ఎక్స్పెక్ట్ చేయకూడదు కమన్ తిను ముద్ద దిగట్లేదా నాకు కూడా దిగట్లేదురా ఎందుకంటే ఇలాంటి ముద్ద ఈ గొంతుకి అలవాట్లేదు కానీ అలవాటు చేసుకోవాలి రేపు పెళ్ళాయక మన చెల్లి కూడా ఇదే కదా తినాల్సింది ఇలా ముద్ద గొంతులో దిగుతుంటే గొంతంతా మంటగా ఉంది గుండెంత మంటగా ఉంది కానీ దానికి తప్పదురా లైఫ్ లాంగ్ ఇదే తినాలి ఇదిగో ఇక్కడే పడుకోవాలి ఏంట్రా ఆలోచిస్తున్నావు ఒకే రూమ్ అన్నా ఫస్ట్ నైట్ వాళ్ళు బయటకి పడుకుంటారు ఆ తర్వాత ఎలా అన్నా ఆ తర్వాత అందరూ కలిసే పడుకుంటారా వాళ్ళు అటు తిరిగి వీళ్ళు ఇటు తిరిగి అది అపోలో హాస్పిటల్లో పుట్టిందిరా తన పిల్లలు ఆ గాంధీలో పుడతారు మన పిల్లలు వెళ్తారు దాని పిల్లలు ఆ ఉన్న గవర్నమెంట్ స్కూల్కి వెళ్తారు పర్లేదు మాట ఇచ్చాడు కదా ఫాలో అవుతాం కానీ రవి ఒక్క మాట నువ్వు ఒక పేపర్ బాయ్వి నీకే ఒక చెల్లుంటే తనొక చిత్తు కాగితాలు ఏరుకునేవాడిని ప్రేమిస్తే పర్వాలేదులే ఇద్దరూ కలిసి కాలనీలో చిత్తు కాగితాలు ఏరుకుంటారులే అని పెళ్లి చేస్తావా చూడండి ఆంటీ ప్రేమ ఇద్దరు వ్యక్తుల ప్రమాణం పెళ్లి రెండు కుటుంబాల ప్రయాణం ఆ ప్రయాణంలో మంచికి చెడికి మీ ఇంటికి వస్తే ఇలా నట్టింట్లోకి షూలు వేసుకుని వస్తుంది బాధ ఇప్పుడు ఒకవైపే ఉంది భవిష్యత్తులో రెండు వైపులా ఉంటుంది నాలుగేళ్లలో పని చేసుకునేవారు రెడ్డి వారి ఆహ్వాని పత్రిక ఇప్పుడు ఇక మీ చేతుల్లో ఉంది అవి మనమాచయని శబ్దం ఎందుకో నీకు అర్థమైందారా వాళ్ళు వేసిన ఏ ఒక్క ప్రశ్నకి మన దగ్గర సమాధానం లేదు ఆ పిల్లాడు అడిగాడు కాగితాలు ఏరుకునేవాడైతే మీరిచ్చేవారా అని గద్వల్ రెడ్డి గారి ఫ్యామిలీతో పోలిస్తే మన స్థాయి అదే కదరా మరి వాళ్ళ బాధను మనం అర్థం చేసుకోవాలి కదరా మన వాళ్ళ ఇంటికి పోయినప్పుడు టీ తాగితే గొంతులోకి పోలే ఇప్పుడు వాళ్ళకి ముద్ద కొత్తు దిగలా నీకు గొప్ప జీవితం వస్తుందని సంతోషించాం గాని ఒక అమ్మాయి గొప్ప జీవితాన్ని కోల్పోతుందని ఊహించలేకపోయారా పెళ్లి చేయడమే ఇష్టం లేకపోతే మన ఇంట్లో గ్యాస్ పేలొచ్చు మన ఆటోకి యాక్సిడెంట్ అవ్వచ్చు కానీ వాళ్ళ చేయలేదురా రెండు కన్నీటి బొట్లు కార్చి వెళ్లారు అమ్మ మాటలు నిజం అనిపించాయి ఈ రోజుల్లో ప్రేమకు స్థాయి భేదం లేదు అనే మాట అబద్ధం అనిపించింది ఆ రాత్రంతా ఆలోచించాను ఏ అక్షరాలు అయితే మమ్మల్ని కలిపాయో అవే అక్షరాల్లో రాసుకున్నాను తనకు శాశ్వతంగా దూరం కావాలని ఏం లేదేంటి తర్వాత ఏమైంటుంది పిచ్చోడ్లా ఉన్నాడేంటి శాశ్వతంగా దూరం కావడం ఏంటి అతను అక్కడ రాసిన డైరీ ఇక్కడికి ఎలా వచ్చింది మై ఏం జరిగిందో తెలుసుకోవాలి మనం అర్జెంట్గా హైదరాబాద్ వెళ్ళాలి హలో గద్వాల్ రెడ్డి గారు వెళ్ళు నా స్ట్రీట్గా లెఫ్ట్ తీసుకుంటా నేను ధరణి ఫ్రెండ్ని లోపలికి రండి ధరణి వాళ్ళ ఫ్రెండ్స్ అట రాబేట కూర్చో మంచి నీళ్ళు తీసుకొస్తాను ఆంటీ వాటర్ వద్దా ఆంటీ ఒకసారి ధరణిని పిలుస్తారా ధరణి లేదమ్మా ఏమైందంటే వాళ్ళన్నలు దాని మీద ప్రేమతో చేయకుండా పని చేశారు అది మాకు పేకున్న శిక్ష వేసింది వెళ్ళిపోయింది ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది ఊరుకోండి అంటే నేను వచ్చి బాధపెట్టాను పర్వాలేదమ్మా బాధమ్ మాలో భాగం అయిపోయింది ధరణి అక్కడుందండి పేరు మేఘ ముంబై నుంచి వచ్చాను మీరిక్కడున్నారంటే రవి మీకు రవి తెలుసా నాకు మీ గురించి కూడా మొత్తం తెలుసు ఎలా రవి రాసుకున్న ఈ అక్షరాల ద్వారా ఇది రవి డైరీ మీకు ఇక్కడ దొరికింది డైరీ ముంబైకి ఎలా వెళ్ళింది అసలు రవికి ఏమైందో చెప్పండి రాత్రి బ్రదర్స్ ఏం జరిగింది ఆ రోజు వ్యాలంటైన్స్ డే రాత్రి పన్నెండు గంటలకి ఇద్దరం కలుద్దాం అనుకున్నాం కానీ రవి రాలేదు ఫోన్ చేస్తే కలవలేదు అందరినీ వద్దనుకుని ఆ రోజు రాత్రి ఊరు వదిలి వెళ్ళిపోయారని తన ఫ్రెండ్స్ ద్వారా తెలిసింది ట్రైన్ లో చనిపోయారంటే నేను నమ్మలేదు కానీ గుర్తుపట్టలేని స్థితిలో ఉన్న బాడీలను చూసి ఈ కాలనీ వాళ్ళు మాత్రం నమ్మారు రోజు పేపర్ వేసేవాడి పేరు మరుసటి రోజు పేపర్లో వచ్చింది వాళ్ళు ఊరు వదిలి వెళ్ళిపోవడానికి కారణం మా అన్నేలే అని సత్తి ద్వారా తెలుసుంది ఎందుకు ఇలా చేశారు నన్ను మీతో డబ్బులు పంపించాడా ఆత్మాభిమానం మీద కొట్టి చెప్పాలనుకున్నాడు నవ్వుతూనే గొంతు కోసాడు కదన్నయ్య నా మీద ప్రేమతో చేశారా ప్రేమంటే నేను ప్రేమించిన వాడిని మీరు ఇష్టపడ్డం కాదు మీరు తనని నా నుంచి దూరం చేయగలరు కానీ నాలో నుంచి కాదు చాలా పెద్ద తప్పు చేశారు మీరు ఆ తప్పు నేనే సరిదిద్దుతాను నేను రవితో జీవితాంతం ఎక్కడైతే గడుపుదామనుకున్నానో ఇప్పుడు రవి లేకుండా అక్కడే గడుపుతున్నాను లేదండి మీ నమ్మకమే కరెక్ట్ రవికి ఏమీ ఉండదు డైరీ దొరికిందంటే రవి బతికున్నట్టే తనకేమైనా జరిగి ఉంటే అసలు దేవుడు నన్ను మీ లైఫ్లోకి పంపించుండడు నా ప్రయాణానికి అర్థం ఉంది నమ్మండి నా ప్రాణం పోయేలోపు మీ ప్రాణాన్ని మీ దగ్గరికిచ్చి

ఫ్లవర్స్ లివ్ లైఫ్ హాస్పిటల్ కి డెలివర్ చేసింది మీరేనా ఎస్ మ్యామ్ అతని పేరు రవినా నో మ్యామ్ అతని పేరు అఫ్జల్ ఫ్లవర్స్ ఆర్డర్ చేసింది నేనే ఇవి ఎక్కడి నుంచి వచ్చా చెప్తారా ఈ ఆర్డర్ మాకు ముంబైలో ప్లేస్ అయింది ఈ ఫ్లవర్స్ మా గోరేగావ్ నుంచి వచ్చాయి ఫ్లవర్స్ ఇచ్చింది హైదరాబాద్ లో వచ్చింది గోరేగావ్ నుంచి నీకు డైరీ దొరికింది ముంబై రవికి ఉన్న లింక్ నాకు క్రాక్ అవ్వట్లేదు కొరిగా ఆఫీస్కి వెళ్తే ఏదైనా ఇన్ఫర్మేషన్ దొరుకుతుందేమో हैदराबाद को इसी एड्रेस से डिलीवर होता है क्या यस मैम वो स्पेशलाइज इन दिस फ्लावर्स आप यही बनाते नहीं हम पोना से मंगवाते uh, आप उसका एड्रेस है आपके पास जी हाँ, क्यों नहीं उसका कार्ड दे सकता हूँ थैंक यू నీ దరిచేరే దారి చూపునా నా ప్రాణం నిలుచుని ఉంది కంటి చూపునా కళలచి గురించేలా దొరికింది నమ్మకమేదో ఆమా అయ్యేలా నేను చేరే చిరునా

leva tu సీతారాముల్ని కలపడంతో నీ పర్పస్ వీళ్ళిద్దరినీ కలపడంతో నా పర్పస్ నెరవేరింది